Hi everyone, welcome back to our channel Ruby Sisters. Rava payasam అందరికీ తెలిసిందే. చపాతీతో రవ్వ పాయసం షాక్ అయ్యారా ఏంటి? టేస్ట్ మటుకి అదిరిపోతుంది. ఎలా చేయాలో రూబీ సిస్టర్స్ చెప్తారు, చూసేయండి. ముందుగా chapati పిండి కలుపుకోవడానికి వీలుగున్న ఒక గిన్నె తీసుకుని అందులో రెండు కప్పుల వరకు కూడా గోధుమ పిండి తీసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా అందులో వేసుకుని సాల్ట్ మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. ఆ తరువాత మీరు ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు వరకు కూడా వాటర్ తీసుకుని కొంచెం కొంచెంగా పిండిలోకి యాడ్ చేసుకుంటూ వేళ్ళతోటి స్మూత్గా కలుపుకోవాలి. అరిచే అనేది అసలు తగలకూడదండి, వేళ్ళతోనే కలుపుకోవాలి. మీరు ఎంత స్మూత్గా కలిపినా సరే chapati అనేది గట్టిగా వస్తుంది అని మీరు అనుకుంటే కనుక ఒక్కసారి పాలు వేసి కలుపుకోండి. పాలు వేసి chapati అనేది కలిపితే చాలా స్మూత్గా వస్తుంది. ఒక కప్పు వరకు కూడా వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా కలుపుకున్న తరువాత అందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు కూడా ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి బాగా మర్దన చేసుకుంటూ వేళ్ళతోనే కలుపుకోవాలి. ఇలా మొత్తం కూడా ఆయిల్ వేసుకుని కలుపుకుని ఒక గంట పాటు కూడా పక్కన పెట్టేసేయండి. గంట పాటు బాగా నానాలి. ఇప్పుడు kheer ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకోండి. మీరు ఏ గిన్నెతో అయితే పాలు అనేది కాచుకుంటారో ఆ గిన్నె తీసుకుని గిన్నెలో కొంచెం వాటర్ అనేది ఉంచుకోండి. Two to three tablespoons వరకు వాటర్ అనేది ఉంచుకుని గిన్నెలో సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు కూడా మిల్క్ యాడ్ చేసుకోండి. ముప్పావు లీటర్ వరకు కూడా పాలు యాడ్ చేసుకుని పాలు పొంగొచ్చిన తర్వాత కొంచెం సేపు మరగపెట్టుకుని పక్కకు పెట్టేసుకోండి, స్టవ్ ఆఫ్ చేసుకుని. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ తీసుకుందామండి kheerకి. డ్రై ఫ్రూట్స్ ఏంటి, బాదం, జీడిపప్పు, పిస్తా, యాలకులు కూడా తీసుకున్నాను నేను. మీరు డ్రై ఫ్రూట్స్ ఏ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేనైతే బాదం, పిస్తా, జీడిపప్పు తీసుకున్నాను. యాలకులు ఒక నాలుగు వరకు తీసుకున్నాను. పిస్తా సగం వరకు కట్ చేసుకోండి, సగం విడిగా ఉంచుకోండి. బాదం కూడా అంతే, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని సగం అనేది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకుని కట్ చేయలేని పిస్తా యాడ్ చేసుకోండి సగం వరకు కూడా. సగం జీడిపప్పు, యాలకులు, సగం బాదం కూడా కట్ చేయలేనిది యాడ్ చేసుకోండి. కట్ చేసుకున్నవి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం మిక్సీ పట్టుకోవాలి. అది ఫైన్గా గ్రైండ్ అవ్వదు కాబట్టి కొంచెమే వేసాం కాబట్టి కొంచెం షుగర్ యాడ్ చేసుకోండి. టూ టేబుల్ స్పూన్స్ వరకు కూడా షుగర్ యాడ్ చేసుకుని ఈ విధంగా పౌడర్లా వచ్చేలాగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టేసుకోండి. గిన్నె పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ వరకు కూడా నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యిని యాడ్ చేసుకుని వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్నవి బాదం వేసుకుని అవి ఫస్ట్ ఫ్రై చేసుకోండి. బాదం లైట్గా ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు, పిస్తా కూడా వేసి అవి కూడా లైట్గా ఫ్రై చేసుకోండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకి ప్లేట్లోకి తీసేసుకోండి. ఆ తర్వాత గీ ఉంటుంది కాబట్టి అందులోనే ఒక కప్పు వరకు కూడా సూజీ రవ్వను వేసుకోండి. సూజీ రవ్వ అంటే తెలుసు కదండి, బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ ఉంటారు కదా అది. అది వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచి స్మెల్ అనేది వస్తుంది, గీలో ఫ్రై చేస్తాం కదా, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. వాసన అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకొక స్టవ్ పైన వేడి నీళ్ళు కాచుకోండి. వేడివి వేడివేడిగా ఉన్నప్పుడే మనం ఏ కప్పుతో అయితే రవ్వ వేసామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు కూడా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. లేదు అంటే గనక ఉండ కట్టేస్తూ ఉంటుంది. బాగా కలుపుకోవాలి, రవ్వ అంతా కూడా వాటర్ పీల్చుకునేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత వేడి వేడివి మిల్క్ యాడ్ చేసుకోవాలి. మిల్క్ ఆల్రెడీ మనం కాచి పెట్టుకున్నాం కదా, వేడిగా ఉన్నప్పుడే ఈ రవ్వలోకి మిల్క్ అంతా కూడా యాడ్ చేసుకుని, మిల్క్ యాడ్ చేసినప్పుడు కూడా ఉండ కడుతుంది, ఉండలేమీ లేకుండా మొత్తం అంతా కూడా స్మాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మిల్క్ అంతా అయిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదండి, బాదం, జీడిపప్పు, పిస్తా పౌడర్, అదంతా యాడ్ చేసుకుని ఉండలేమీ లేకుండా మళ్ళీ కలుపుకోవాలన్నమాట. ఈ పౌడర్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం ఇంకొక టూ మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేస్తాం అనగా షుగర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వరకు కూడా మనం రవ్వ యాడ్ చేసాం కదండి, ఒక కప్పు వరకు కూడా మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. తక్కువ తింటే ఒక పావు కప్పు తగ్గించుకోవాలి, ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక పావు కప్పు ఎగస్ట్రా వేసుకోవాలి. షుగర్ వేసుకుని షుగర్ మొత్తం కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అది మొత్తం యాడ్ చేసుకుని మళ్ళీ కలుపుకుని కొంచెం మంచి అరోమా ఇవ్వడానికి, ఈ ఫ్లేవర్ ఇవ్వడానికి నేను కొంచెం కుంకుమ పువ్వు అనేది యాడ్ చేశాను. ఫుల్లీ ఆప్షనల్, ఇది ఉంటే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయండి. కుంకుమ పువ్వు వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్కి స్టవ్ ఆఫ్ చేసుకుంటే kheer రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం chapati ప్రిపరేషన్ చూద్దాం. ఇప్పుడు చపాతీలు సాఫ్ట్గా లేయర్స్గా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక గంట పాటు కూడా మనం పిండి కలుపుకుని పక్కన పెట్టాం కదండి, సరిపోతుంది. ఖచ్చితంగా ఒక గంట పాటు కూడా పక్కన పెట్టుకుంటే చపాతీలు సాఫ్ట్నెస్ అనేది వస్తుంది బాగా. మనం chapati చేసుకునేటప్పుడు కింద క్లాత్ వేసుకుని చేసుకోవడం వల్ల ఏంటంటే మొత్తం పిండి అయిపోకుండా చక్కగా క్లాత్ మీద పడుతుంది కాబట్టి క్లాత్ అనేది వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి పొడి పిండి chapati పిండి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇంకొక బౌల్లోకి ఆయిల్ కూడా తీసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి ఒక ఐదు వరకు అయితే అని చపాతీలు అనేది వచ్చింది. పెద్ద సైజ్ కాకుండా చిన్న సైజ్ కాకుండా మీడియం సైజ్గా చేసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక వండ తీసుకుని chapati పీట మీద పెట్టుకోండి, రౌండ్గా చేసుకుని పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత దానిపైన ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కానీ వన్ టేబుల్ స్పూన్ కానీ పిండి వేసుకోండి. పొడి పిండి, గోధుమ పిండి వేసుకుని ఇలా మొత్తం కూడా పిండి అనేది చపాతీకి ఇలా ప్రెస్ చేసుకుంటూ chapati అనేది చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే తొందరగా chapati అనేది జారి రౌండ్గా బాగా వస్తుందన్నమాట. ఇలా మొత్తం కూడా చేసుకుని ఆ తర్వాత మనం ఆయిల్ పక్కన పెట్టుకున్నాం కదా, వన్ టేబుల్ స్పూన్ కానీ హాఫ్ టేబుల్ స్పూన్ కానీ ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. మీరు ఎక్కువ వేసుకుంటే పర్లేదు, తక్కువ వేసుకున్నా పర్లేదు, అందుకే హాఫ్ కానీ వన్ టేబుల్ స్పూన్ కానీ చెప్పాను. ఇప్పుడు ఇలా రౌండ్ చేసేసుకోండి మొత్తం కూడా చపాతీని. ఇలా చేసేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా రౌండ్గా చేసుకోవడం వల్ల ఏంటంటే chapati అనేది లేయర్స్ లేయర్స్గా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా పొడిపిండి వేసుకుని మళ్ళీ ఇప్పుడు రౌండ్గా ఎక్కువ వత్తకుండా చపాతీని పై పైనే రుద్దుతూ మనం chapati అనేది చేసుకోవాలి.
అప్పుడే chapati అనేది పొంగుతూ లేయర్స్గా బాగా వస్తుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత ప్యాన్ అనేది ఈ లోపల హీట్ అయి ఉంటుంది కాబట్టి మంట హై ఫ్లేమ్లోనే ఉంచండి. హై ఫ్లేమ్లో ఉంచే మనం ఫస్ట్ చపాతీని కాల్చుకోవాలి. ఆయిల్ అనేది ఫస్టే మనం అప్లై చేయకూడదండి చపాతీకి, తర్వాత అప్లై చేసుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత హై ఫ్లేమ్ మీద ఇంకొక సైడ్ కూడా కాల్చుకోండి. ఎక్కువ కాల్చకూడదండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కొంచెం పచ్చిదనం పోయేంత వరకు కాల్చుకుంటే సరిపోతుంది. టూ సైడ్స్ కూడా హై ఫ్లేమ్లో ఈ విధంగా వచ్చేంత వరకు కాల్చుకున్న తర్వాత చిన్న మంట పెట్టేసుకోండి. మంట అనేది చిన్న మంట పెట్టుకుని ఆ తర్వాత ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలన్నమాట. Half tablespoon oil one side, ఇంకొక సైడ్ ఏమో ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని బాగా కాల్చుకోండి. ఒక నిమిషం నుంచి ఒకటిన్నర నిమిషం అనేది టైం అనేది పడుతుంది ఒక సైడ్ కాలడానికి chapati. ఇంకొక సైడ్ కూడా అంతే, ఒక నిమిషం నుంచి ఒకటిన్నర నిమిషం అనేది టైం పడుతుంది. కాల్చుకుని పక్కకు తీసేసుకుంటే chapati అనేది రెడీ అయిపోతుందండి. అసలు వీడియోలో చూడండి అసలు ఎంత ప్లఫీగా, ఎంత లేయర్స్ లేయర్స్గా ఎంత బాగా వచ్చిందో అసలు chapati అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. చిన్న చిన్న టిప్స్ ఉంటే అది పాటిస్తూ మనం chapati చేసుకుంటే చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా సర్వ్ చేసేసుకుంటే chapati అనేది రెడీ అయిపోతుంది. ఇలా మనం ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా కొట్టుకుంటే చపాతీని చాలా లేయర్స్ లేయర్స్గా సాఫ్ట్గా వస్తుందన్నమాట. గట్టిగా అనేది అవ్వదు ఎంతసేపు అయినా సరే. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకుని సర్వింగ్ బౌల్, అందులో మనం రెడీ చేసి పెట్టుకున్న kheer కూడా వేసుకుని పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుని సర్వ్ చేసేసుకుంటే chapati విత్ kheer రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా చాలా డెలీషియస్గా ఉంది కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఒక్కసారి తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్స్ ద్వారా చెప్పేయండి. Thanks for watching.